హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా అయితే నేను ఒక వాల్ హ్యాంగింగ్ చేశాను. ఇది బాగుంది కదా. సో నాకు అయితే సిల్లీ ఐడియా వచ్చింది. అంటే మా అన్నయ్య ఉన్నాడు కదా, సో అన్నయ్యని మొన్న ఇష్టపడి బాక్సింగ్ బ్యాగ్ అయితే కొనుక్కున్నాడు కదా. సో తనకి ఎంత బాక్సింగ్ బ్యాగ్ ఇష్టమో తెలియడానికి సో ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాము. ఏంటంటే మెయిన్ ఏంటంటే ఈ బాక్సింగ్ బ్యాగ్ తీసేసి వాల్ హ్యాంగింగ్ పెడతావా నాది అని అడుగుదాం ఫ్రెండ్స్, అడగడం ఫ్రెండ్స్. సో తన రియాక్షన్ విచిత్రంగా అడుగుతాం. ఫస్ట్ ఫస్ట్ అడగకుండా విచిత్రంగా అడిగి తన రియాక్షన్ చూద్దాం ఫ్రెండ్స్.
చేస్తాడా లేదా? ఆ బాక్సింగ్ బ్యాగ్ తీసేసి ఈ వాల్ హ్యాంగింగ్ పెట్టడానికి ఒప్పుకుంటాడా లేదా? ఓకే, నేను నిన్ను క్వశ్చన్ అడుగుతాను. క్వశ్చన్తో పాటు ఒక హెల్ప్ కూడా అడుగుతాను, చేసి పెడతావా? నువ్వు మాట్లాడుకో.
మరకొని అయిపోతా.
నాకు హిందీ రాదు, నువ్వు తెలుగులో మాట్లాడు.
నాకు తెలీదు.
క్వశ్చన్ వినకుండానే తెలియదని చెప్తారు ఎవరైనా?
నేను ఇప్పుడు నేను క్వశ్చన్కి ఎస్ అని చెప్తే హెల్ప్ కూడా ఎస్ చెప్పేసినట్ట. హెల్ప్కి నువ్వు చెప్తే క్వశ్చన్కి నువ్వు చెప్పేసినట్టు.
అలా ఏముండదు. క్వశ్చన్ అడగమంటే అడుగుతా, అడిగిన తర్వాత హెల్ప్ కోసుకుంది. పసుపు పెట్టుకో, పోయిలు గబగబా చేయి కడుక్కొని అప్పుడు పసుపు పెట్టుకో.
ఏం గుర్తుకుంది?
ఏం మరి షార్ప్గా ఉందేమో స్పూన్ ఏమైనా. స్పూన్కి షార్ప్గా ఉంటే కోసుకో. ఇతమా పసుపు పెట్టుకో. చెప్పరా, చేస్తా హెల్ప్?
హెల్ప్ ఏమో కానీ క్వశ్చన్ అడుగు.
నువ్వు
హెల్ప్ ఏమో కానీ క్వశ్చన్ అడుగు.
క్వశ్చన్ అడగడానికి ఇచ్చావు, ఆ క్వశ్చన్ విన్నాక చెయ్యాలి కంపల్సరీ.
నేను అదే అన్నా, ఒకవేళ క్వశ్చన్ చేస్తానంటే హెల్ప్ చేస్తాను అట్లా.
సరే అడుగుతున్నా.
ఆగు. ఆ హెల్ప్ ఎలాంటిదో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కట్టే.
ఆ హెల్ప్ ఏంటి చెప్తే?
ఇంకేంటి హెల్ప్ అనేది?
అంటే ఎలాంటి హెల్ప్ అది ఎలాంటి హెల్ప్ అని చెప్పాలి.
క్వశ్చన్ అడిగాకనే హెల్ప్ చేయాలి. క్వశ్చన్ అడిగాక
ఆ వాల్ హ్యాంగింగ్ హ్యాంగ్ చేయాలి నేను చెప్పిన ప్లేస్లో. దానికి నువ్వు ఎస్ అనాలి. దానికి నువ్వు ఒప్పుకుంటావా లేదా అన్నదే మా కదా నిత్యమా.
నువ్వు ఎక్కడ చెప్పినా కూడా బాత్రూమ్ చెప్తే బాత్రూమ్ అలాగా
ఉం? ఛీ, బాత్రూంలో అడగలరా బాబు, మరీ దారుణంగా.
అడిగితే నేను అనేది
ఎందుకంటే అది చాలా హైట్గా ఉంటుంది మాకు అందుకే నిన్ను అడుగుతున్నా.
మాకు అందదు.
ఆకాశానికి అంటావా ఏంటి?
ఆకాశానికి ఎందుకు అడుగుతాను రా నాన్న బాబోయ్.
మన ఇంట్లోనేగా. సరే ట్రై చేస్తా. ఓకే క్వశ్చన్
హ్యాంగ్ చేస్తావు అయితే?
ఎస్
గట్టిగా చెప్పు,
నేను అడుగుతా.
ఎస్ ఎస్.
గట్టిగా చెప్పు. హ్యాంగ్ చేస్తావు.
నీ బాక్సింగ్ బ్యాగ్ తీసేసేదా హ్యాంగ్ చేయాలి అక్కడ.
ఆ బాక్సింగ్ బ్యాగ్ తీసేసి దాన్ని హ్యాంగ్ చేయాలి.
సరే సరే.
నువ్వు ఒప్పుకుంటావా నిజంగా?
వీడియో తీస్తున్నారు.
ఒప్పుకోవేమో అనుకున్నా నేను.
నిజంగా తీనా ఇప్పుడు
వద్దు, నువ్వు ఒప్పుకుంటావా లేదా అని ఒక్క అలా వేసాం.
తీసి అది పెడతా.
ఒప్పుకున్నావు, వీడియో కోసం ఒప్పుకున్నావా?
అది తీసేసి ఇంకో చోట ఎలా వేసాను అందుకే
ఆహా వద్దులేమ్మా, అది అక్కడే ఉండని. పంచింగ్ బ్యాగ్ కిచెన్లో ఆడుతా ఉందా?
ఈసారి ఎక్కడంటే కిచెన్లో.
వద్దురా బాబు, ఇక్కడ ఉంటేనే తగులుతూ ఉంటుంది నాకు. ఓ చిన్న కిచెన్లో నువ్వు పెట్టినావంటే ఇంకా నాకు గుద్దుకోవడమే అవుతుంది. సరే, గుడ్.